ఓం శ్రీ గణేశాయ నమః. ధనుస్సు రాశి వారు, ఈ వీడియో మీరు సాధారణంగా చూడబోయే రాశి ఫలితం కాదు. ఎందుకంటే ఈరోజు మీరు కోరుకునేది, ఈరోజు మీ మనసులో దాచుకున్న కోరిక మరియు ఈరోజు మీ కళ్ళల్లో నీరు తెప్పించిన ఆశ, అది నెరవేరే దిశగా మొదటి అడుగు పడే రోజు. ఇక డిసెంబర్ పద్దెనిమిది ధనుస్సు రాశి వారికి దేవుడు ప్రత్యేకంగా వినే రోజు. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీ జీవితాన్నే మార్చేయవచ్చు. ఇక మొదటగా అయితే ధనుస్సు రాశి వారి స్వభావం ఎలా ఉంటుంది అంటే, ధనుస్సు రాశి అంటే బయటికి నవ్వు, లోపల బాధ. మీరు ఎదుటి వాళ్ళ సంతోషం కోసం మీ సుఖాన్ని వదిలేస్తారు. నమ్మిన వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. దేవుడిని చివరి వరకు వదలరు. కానీ మీ సమస్య ఏంటి అంటే, మీరు ఎక్కువగా భరించేస్తారు. మీ బాధ ఎవరికీ చెప్పరు. నేనే సర్దుకుపోతాను అంటారు. అందుకే దేవుడు కూడా మీకు ఆలస్యంగా అయినా బలమైన ఫలితం ఇస్తాడు. ఇక గతంలో ఎదురైన కష్టాల గురించి చూస్తే, ధనుస్సు రాశి వారు గత కొన్ని నెలలుగా మీరు కష్టపడ్డారు, ఓడిపోయినట్టు ఫీల్ అయ్యారు, దేవుణ్ణి కూడా ప్రశ్నించారు. నేను ఎవరికి చెడు చెయ్యలేదు, అయినా ఎందుకు నాకు ఇలా అని. కానీ గుర్తుంచుకోండి, దేవుడు మిమ్మల్ని పరీక్షించాడు, విస్మరించలేదు. ఇక డిసెంబర్ పద్దెనిమిది ఈరోజు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే, ఈరోజు జరిగే గ్రహస్థితులు చాలా అరుదైనవి. గురుగ్రహ ప్రభావం వలన మీ రాశి అధిపతి గురువు అయిన గురువు ఈరోజు బలమైన స్థితిలో ఉన్నాడు. అదృష్టం ఒక్కసారిగా తిరుగుతుంది. ఆగిపోయిన పనులు కదులుతాయి. ఆశలపై మళ్ళీ నమ్మకం పెరుగుతుంది. ఇక చంద్ర ప్రభావం ఎలా ఉంది అంటే, మనసులోని కోరికను దేవుడి వరకు చేర్చే శక్తి ఈ రోజుకే ఉంది. ఇక ఈరోజు కోరుకున్న కోరిక ఖాళీగా పోదు. ఇక సూర్యుడి ప్రభావం ఎలా ఉంది అంటే, మీ ఆత్మగౌరవం తిరిగి వస్తుంది. ఇక మీ విలువ మీకు అర్థమై తీరుతుంది. డిసెంబర్ పద్దెనిమిది మీరు ఏది కోరుకుంటే అది నెరవేరే రోజు. ఎందుకు? ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, మీరు అడిగేది స్వార్థం కాదు. మీ కోరికలో బాధ ఉంది, మీ కోరికలో నిజముంది. అందుకే దేవుడు కూడా ఈరోజు మీ ప్రార్థనను తేలిగ్గా తీసుకోడు. మీ కోరిక ఏంటి? ఉద్యోగమా, పెళ్ళియా, డబ్బా, ఆరోగ్యమా లేదా మనశ్శాంత్యా? ఏదైనా సరే ఈరోజు మొదలైన శుభ సంకేతం అస్సలే వెనక్కి వెళ్ళదు. ఇక ఉద్యోగం, భవిష్యత్తు మార్పు. ధనుస్సు రాశి ఉద్యోగులకు నిర్లక్ష్యం చేసిన వాళ్ళే గుర్తింపు ఇస్తారు. ఇక ఆగిపోయిన ప్రమోషన్ గురించి చర్చ మళ్ళీ వస్తుంది. కొత్త అవకాశానికి కాల్ వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. ఇక ముఖ్యంగా డిసెంబర్ పద్దెనిమిది తర్వాత మీ మాటకు మాత్రం విలువ చాలా బాగా పెరుగుతుంది. ఇక ధనయోగం మరియు అప్పుల నుంచి ఉపశమనం.
మీరు డబ్బు విషయంలో చాలా స్ట్రెస్లో ఉన్నారు. అప్పులు, ఖర్చులు, బాధ్యతలు. కానీ ఈ రోజు నుంచి చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. అవి పెద్ద ఉపశమనంగా కూడా మారుతాయి. ఇక ప్రేమ, పెళ్ళి, కుటుంబ జీవితం. ప్రేమ, దూరమైన వారు దగ్గరవుతారు. చెప్పలేని మాటలు బయటపడతాయి. ఇక నిజమైన ప్రేమే గెలుస్తుంది. ఇక పెళ్లి విషయానికి వస్తే ఆలస్యమైన పక్కా అవుతుంది. కుటుంబ పెద్దల నుంచి గ్రీన్ సిగ్నల్ కూడా రావచ్చు. ఇక కుటుంబంలో అయితే ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. ఇక తల్లి తల్లిదండ్రుల దగ్గర నుంచి పెద్ద ఆశీర్వాదం కూడా రావచ్చు. మరియు కుటుంబంలో శుభవార్త వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక శక్తి, దేవుడి అనుగ్రహం. ధనుస్సు రాశి వారికి ఈరోజు దేవుడు చాలా దగ్గరగా ఉన్నాడు. ఏదైనా చిన్న సంకేతమే కావచ్చు, మీరు పడుకున్నప్పుడు చిన్న కలే కావచ్చు, మరియు చిన్న మాటే మీకు పెద్ద అర్థాన్ని చెప్తుంది. ఇక మీరు చేయవలసిన అత్యంత శక్తివంతమైన పరిహారం ఏంటి అంటే డిసెంబర్ పద్దెనిమిదిన తప్పకుండా చేయండి. అవి ఏంటి? పసుపు పువ్వు కానీ నెయ్యి దీపాన్ని కానీ దేవుడి దగ్గర పెట్టండి. మరియు ఓం గురవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ తర్వాత మీ కోరికను మౌనంగా చెప్పండి. మౌనంగా చెప్పిన కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇక ఈరోజు మీరు చెయ్యకూడని పనులు మరియు జాగ్రత్తలు ఏంటి? నెగిటివ్ మాటలు మాట్లాడకండి. దేవుడిపై అపనమ్మకం పెట్టుకోకండి. అనవసరమైన వాదనలు కూడా పెట్టుకోకండి. ఈరోజు మీ మాటే మీ మంత్రం. ధనుస్సు రాశివారు, మీరు ఓడిపోలేదు, మీరు ఆలస్యమయ్యారు అంతే. డిసెంబర్ పద్దెనిమిది మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. నమ్మకం ఉంచండి, దేవుడు మీ పక్కనే ఉన్నాడు. ఈ వీడియో మీ మనసుకు తాకితే లైక్ చేయండి, ఒక ధనస్సు రాశి వ్యక్తికి షేర్ చేయండి మరియు ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓ జై గురుదేవే నమః. Thank you so much for watching.